Welcome to AP number 1 news. Delhi రైతుల పోరాటానికి మద్దతుగా సత్తెనపల్లి పట్టణంలో భారీ బైక్ ర్యాలీ.
వెనక్కి తీసుకోవాలి మోడీ తెచ్చిన వ్యవసాయ చట్టాలు. డౌన్ డౌన్ కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. నశించాలి రైతుల పట్ల కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. నశించాలి రైతుల పట్ల కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. మోడీ! ఖబర్దార్, ఖబర్దార్ నరేంద్ర మోడీ!
ఖబర్దార్, ఖబర్దార్!
ఆగదు, ఆగదు ఈ పోరాటం అన్నదాత విజయం సాధించేదాకా.
పోరాడతాం, పోరాడతాం.
ఆగదు, ఆగదు ఈ పోరాటం అన్నదాత విజయం సాధించేదాకా. ఆగదు, ఆగదు ఈ పోరాటం అన్నదాత విజయం సాధించేదాకా. ఆగదు, ఆగదు ఈ పోరాటం అన్నదాత విజయం సాధించేదాకా.
ఆగదు, ఆగదు.
సోదర సోదరీమణులారా, ప్రత్యేకించి పిడుగురాళ్ల పట్టణ ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాము.
సత్తెనపల్లి.
సత్తెనపల్లి పట్టణ ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. దేశవ్యాప్తంగా ఢిల్లీ సరిహద్దుల్లో ఎముకలు కొరికే చలిలో గత 20 రోజులుగా లక్షలాది మంది కుటుంబాలతో సహా వయసుతో నిమిత్తం లేకుండా పోరాటం చేస్తూ ఉంటే ఏ మాత్రం కూడా మోడీ సర్కారు చలించటల్లా. చుట్టపు చూపుగా నాలుగైదు సార్లు చర్చలకు పిలిచింది. కానీ రైతులు అడిగేటటువంటి ఏ డిమాండ్ను కూడా పరిష్కారం చేయకపోగా కాలయాపన చేస్తూ ఈ రోజు దాకా కూడా ఏ మాత్రం కూడా దాన్ని పరిష్కారానికి పూనుకోలా. కాబట్టి ఈ రోజు మేము అడుగుతా ఉన్నాం, సోదర సోదరీమణులారా, కేంద్ర ప్రభుత్వంలో మోడీ ఎటువంటి చర్చ లేకుండా పార్లమెంటులో తన మందబలంతో రైతాంగం నడ్డి విరిచే నల్ల చట్టాలు ఆమోదించేశాడు. కరోనా సమయంలో ఎవరో బయటికి రారు, మనం ఈ చట్టాన్ని ఆమోదించుకోవచ్చని మోడీ వేసినటువంటి కుటిల ప్రయత్నాన్ని ఢిల్లీ సరిహద్దుల్లో రైతాంగం ఎండగట్టారు. కాబట్టి మనందరం కూడా రైతాంగానికి సంబంధం కలిగినటువంటి కుటుంబాలు. కాబట్టి ఈరోజు సత్తెనపల్లి పట్టణంలో జరిగేటటువంటి ఈ రైతాంగానికి మద్దతు ర్యాలీలో ప్రజానీకం యావత్తూ కూడా పాల్గొని జయప్రదం చేయాలి. అదేవిధంగా ఈ రైతు పోరాటానికి సంఘీభావంగా భవిష్యత్తు పోరాటాల్లో ప్రజానీకం యావత్తూ కూడా కలిసి రావాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వెనక్కి తీసుకోవాలి మోడీ తెచ్చిన నల్ల చట్టాలు.
వెనక్కి తీసుకోవాలి.
వ్యవసాయాన్ని దెబ్బతీసే నల్ల చట్టాలు వ్యవసాయాన్ని దెబ్బతీసే.
రద్దు చేయాలి.